అనంతపురం గౌరవ శాసనసభ్యులు, అపారమైన రాజకీయ అనుభవం ఉంది. నన్ను అనేక సంవత్సరాలు అనేక దఫాలుగా ప్రజలు నన్ను ఎంపిక చేశారు పార్లమెంట్ సభ్యులుగా, అదేవిధంగా ఎమ్మెల్యేగా. మా కుటుంబానికి చాలా అవకాశాలు వచ్చాయి, నాకు చాలా అనుభవం ఉందని చెప్పుకునేటువంటి పెద్ద మనిషి శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు అనేక సందర్భాల్లో రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇటీవల మొన్న సూర్యానగర్ రోడ్డు నిర్మాణంలో భాగంగా ఆ నిర్మాణం పూర్తయిన తర్వాత ఆ నిర్మాణంలో ప్రారంభోత్సవానికి రోడ్డుకి ఎంత ఖర్చు అయిందో దాదాపు మరి కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా అయినటువంటి ఆ డబ్బుకి తనకంటే ఎత్తు నిలువెత్తు ప్రారంభోత్సవానికి సంబంధించిన శిలాఫలకం వేసుకొని మాట్లాడాడు. చాలా సంతోషం, ఎందుకంటే చాలా సందర్భాల్లో చెప్పాం. ఆయన ఏమంటున్నారు వెంకటరామరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, ఏదైనా ప్రశ్నలు వేస్తే సమాధానం ఇవ్వడు. నేను ఆయన ఒకటి అడుగుతున్నా, మేమేమి అసభ్యంగా మాట్లాడడంలా లేదా అగౌరవంగా మాట్లాడడంలా, మీ వయస్సుకి అదేవిధంగా మీ అనుభవానికి గౌరవం ఇస్తూ మీ సాటి ఒకనాటి ప్రజాప్రతినిధిగా నాకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి ప్రతిపక్షంలో. ఈ ఊర్లో పుట్టి పెరిగిన పౌరుని నేను కొన్ని ఒక రాజకీయ పార్టీ నుంచి ప్రశ్నలు వేస్తే దానికి దొంగ తిరుగుడు సమాధానం చెప్పి మరి పాలాయనం చిత్తగించేటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఇప్పుడు కూడా అడుగుతున్నా, రాజకీయ నాయకుడు ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు జవాబుదారీగా ఉండాలి. అది ప్రతిపక్షాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎవరైనా విమర్శించినప్పుడు లేదా ఎవరైనా ప్రశ్నించినప్పుడు సరైన సమాధానం ఇచ్చి దాంట్లో వాస్తవాలు ఉన్నాయని చెప్పి వివరణిస్తే సబబుగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా రకరకాలుగా మాట్లాడేది నిందలు మోపే పరిస్థితికి వచ్చాడు. నేను ఆయన ఇప్పుడు కూడా అడుగుతున్నా, మీరు చిన్న చిన్న కార్యక్రమాలు ఏవైనా అక్కడక్కడ చేసినప్పుడు గతంలో చేసిన అభివృద్ధి ఏమీ జరగలేదు, 4 సంవత్సరాల 8 నెలలు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు. నేను శాసనసభ్యుడిగా ఓడిపోయిన తర్వాత ఆయన గెలిచిన సంవత్సరానికి ఏడాది పాటు తర్వాత కొంత లిఖితపూర్వకంగా పంపించా. ఇద్దో జీవోలు ఇవి, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెండింగ్ ఉంది, రింగ్ రోడ్ ఇద్దో శాంక్షన్ అయింది, ఇద్దో పెండింగ్ ఉంది, మరి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఇవి చేయండి, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొని వస్తే క్లాక్ టవర్ దగ్గర నీకు వచ్చి సాలో కప్పుతా అని రకరకాల సందర్భాల్లో చెప్పాం. దానికి అతి లేదు, 6 నెలల్లో అండర్ గ్రౌండ్ చేస్తానని చెప్పి అది తేలే. సరే, ఇవన్నీ కూడా రేపు ఎన్నికల సమరంలో ప్రజల దగ్గర మనం ప్రజాక్షేత్రంలో తెలుసుకోవచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు. నేను ఆయన చెప్పినటువంటి దీంట్లో మరో కొమ్మ పక్కన ఉన్నటువంటి సూరానగర్ రోడ్లో సీసీ రోడ్ వేశారు, మంచిదే.
నేనేదో సాధించాను అనేటువంటి దీంట్లో మాట్లాడుతున్నారు. అసలు సూర్యానగర్ రోడ్లో సిమెంట్ రోడ్డు వేసిన రోడ్డుకి మీ తండ్రి గారు ఎమ్మెల్యేగా, శాసనమండలి సభ్యుడిగా, మీకు పార్లమెంట్ సభ్యులుగా అనేక సందర్భాలు ఇస్తే సూర్యానగర్ రోడ్డు వేయాలా, ఇది ఒక మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఉందని చెప్పి మున్సిపాలిటీలు మీ ఆధీనంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా నీకు ఆలోచన వచ్చిందా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఆయన్ని. నేను మున్సిపల్ చైర్మన్గా ఆ రోజు నక్సలైట్లు స్టేట్మెంట్ ఇచ్చిన, రాజకీయ పార్టీ నాయకులంతా కూడా నా మీద స్టేట్మెంట్లు ఇచ్చిన ఆ సూర్యానగర్ రోడ్లో ఉన్నటువంటి గుడిసెల్ని ఒక పక్క తీస్తూ వాళ్ళకి ప్రత్యామ్నాయంగా హౌసింగ్ బోర్డులో ఇచ్చి లాస్ట్కి నాకు హెచ్చరికలు వచ్చినా కూడా తెగించి ప్రజల కోసం సూర్యానగర్ రోడ్డు నేనేస్తే ఆ మాట వరుసకైనా సూర్యానగర్ రోడ్డు ఆయన వేశాడు అనేటువంటి భావన మాట్లాడకపోయినా, ఆ గొప్ప మనసు నీకు లేకపోయినా ఈ కేంద్రంలో నుంచి వచ్చినటువంటి వేరే నిధులు పట్టుకొని ఇది చాలా సాధించాను గొప్ప చెప్తున్నావు. మరి ఎంపీగా 2-3 పర్యాలు ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కదా, ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. అంతకుముందు మీ నా తండ్రి గారు 2-3 పర్యాలు శాసనమండలి సభ్యుడిగా ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మరి ఎప్పుడైనా సూర్యానగర్ రోడ్డు వేయాలనేటువంటి నీకు ఆలోచన వచ్చింది? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో ఉంది, నగరపాలక మున్సిపాలిటీ పరిధి మీ పురపాలక సంఘం కూడా మీ చేతిలో ఉంటే ఎందుకు ఆలోచన రాలేదు? అదేవిధంగా నేను మున్సిపల్ చైర్పర్సన్గా సూర్యనగర్ రోడ్డు వేసిన తర్వాత త్రివేణి నుంచి అండర్ బ్రిడ్జ్ వరకు, అదేవిధంగా ఐరన్ బ్రిడ్జ్ వరకు, ఐరన్ బ్రిడ్జ్ నుంచి మళ్ళీ జ్యోతిరావు పూలే వరకు కూడా ఒక రోడ్డు ఫామ్ చేశాం. నేను దిగిపోయా 2000లో నా మున్సిపల్ చైర్మన్ తర్వాత 99లో ఎమ్మెల్యే ఓడిపోయాను. 2014 ఎమ్మెల్యే అయ్యాను. అంటే 14 సంవత్సరాల తర్వాత కౌంటింగ్ అవుతూనే నేను ప్రమాణ స్వీకారం చేయకనే గుంతల మోకాళ్ళు గుంతల రోడ్లో ఉన్నటువంటి ఆ సూర్యనగర్ రోడ్ని ఏమంటే కోర్టులో స్టే ఉందని చెప్పి మీరందరూ కూడా తప్పించుకున్నారు. కారణం ఏంటంటే ఇది కోర్టులో స్టే ఉంది కాబట్టి మళ్ళీ దీన్ని గుంతలు పూడ్చడానికి వీలు లేదనంటే నేను 14 సంవత్సరాల తర్వాత వచ్చి రాత్రికి రాత్రి అక్కడ అధికారులను పిలుచుకొని వచ్చి నేనుండి సూర్యనగర్ రోడ్డు గుంతలన్నీ కూడా పూర్తి చేసి ఆ కోర్టు అక్కడ భూమి యజమానులు వచ్చా కూడా మీకు నష్టపరిహారం కావాలంటే ఇస్తా, మీరు అడ్డు రాకూడదని చెప్పి వేసిండేటువంటి వాస్తవం కాదా? ఆత్మవిమర్శనం చేసుకోవా? నీకు ఆత్మ అంటూ ఉందా? అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా మీకు ఆలోచన రాదా? ఎప్పుడూ జరగలేదంటే కలలో మీరు ఊహించారా? అనంతపురం బస్టాండ్ నుండి గుత్తి రోడ్డుకి రోడ్డు ఉన్నిందా నేను చైర్మన్ కానప్పుడు? మరి ఆ బస్టాండ్ రోడ్డు నేను కదా ఫామ్ చేసింది. అదేవిధంగా ఆయన చెప్తున్నాడు చాలా రోడ్లు వేసాము మేము, NTR Marg, JNT road, housing board, RTO office అని. నేను ఇప్పుడు కూడా ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నా. నేను చాలా సందర్భాలు చెప్పా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేను వస్తా. ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు ఏదైతే ఉందో అది కానీ, జేఎన్టీ రోడ్డు కానీ, ఎన్టీఆర్ మార్గ్ కానీ, ఇవన్నీ కూడా ఎవరి హయాంలో శాంక్షన్స్ అయినాయి? నేను శాంక్షన్ చేపించి మా ప్రభుత్వం దిగిపోయిన తర్వాత హౌసింగ్ బోర్డు రోడ్డు కూడా, ఇవన్నీ కూడా హౌసింగ్ బోర్డు కూడా మీరు మాట్లాడుతున్నారు. మీరు గతంలో హౌసింగ్ బోర్డులో మట్టి రోడ్డు ఉంటే, మెటల్ రోడ్డు ఉంటే తారు రోడ్డు వేయించాలన్న ఆలోచన మీకు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మీకు ఎప్పుడు రాలే. నేను చైర్మన్ అయిన తర్వాత నేను మున్సిపాలిటీ నిధులు లేకపోయినా కూడా BT road housing board form చేసింది నేను. హౌసింగ్ బోర్డుకి నీళ్ళు ఎప్పుడన్నా ఇచ్చారా మీరు? హౌసింగ్ బోర్డుకి మున్సిపల్ చైర్మన్గా నీళ్ళు ఇచ్చింది నేను. ఈ విధంగా మరి ఈ ఎన్టీఆర్ మార్గు, అదేవిధంగా మిగిలిన రోడ్లన్నీ వేసామంటున్నారు, జేఎన్టీ రోడ్డు కానీ ఇవన్నీ కానీ ఎవరి హయాంలో అయ్యా శాంక్షన్ అయ్యి మొదలు పెట్టామో చర్చకు సిద్ధమేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతెందుకు పదే పదే క్లాక్ టవర్ది గుత్తి రోడ్డుది చెప్పిందే చెప్తున్నావు. గుత్తి రోడ్లు ఆంధ్రా బ్యాంక్ దగ్గర మీ యొక్క బంధువుల అక్కడ కాంప్లెక్స్ ఉంటే మరి మీకు అత్యంత సమీప బంధువులది గుంతలు పడుతూ ఉంటే నేను ఆఫీసర్లు పిలుచుకుని చాలా చాలా సందర్భాల్లో చూసి ఇది కాదు అని చెప్పి అది కావాలని చెప్పి గడ్కారిని కలిశాను, తర్వాత వెంకయ్యనాయుడిని కలిశాను, ఇద్దరు ప్రపోజల్స్ పంపించాం మేము తీసుకొని వచ్చామని చెప్పి పదే పదే చెప్తూ ఉంటే ఆ వంకర టింకర రోడ్డు వేసి సుభాష్ రోడ్ని దాన్ని అస్తవ్యస్తంగా చేసి ఫ్లైఓవర్ను కూడా మీరు డిజైన్లు మార్చి క్లాక్ టవర్ వరకు తీసుకొని వచ్చి సాగదీశారు దాన్ని. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు కూడా శాంతి టాకీస్ పక్కన లేకోకుండా ఒక కక్ష సాధింపుతో కొంతమంది మీద వేసేట్లు కనపడుతూ ఉంది. ఇది సరైన పంతాన? ఇది ఇది ఈ అభివృద్ధికి లేదా నీకున్నటువంటి సహృద్భావ వాతావరణంగా బయట కనపడేటువంటి వ్యక్తిత్వానికి నీకు మచ్చరాదా? ఒకసారి ఆలోచించుకో ఇవన్నీ. మళ్ళీ మాట్లాడుతున్నావు, లేదు నేనే తెచ్చాను, చాలా బ్రహ్మాండమైన. నేను ఒకటి మీ మీడియా ద్వారా అడుగుతున్నా, డిప్యూటీ మేయరు ఆమె లేడీ ఉంది వాసంతి గారు, అబూ సాలెహ కార్పొరేటరు బ్రహ్మాండంగా మాట్లాడాడు, చర్చకు ఎవరైనా వస్తారా సిద్ధమని. నేను అబూ సాలెహ్ కూడా చెప్తున్నా, రాజకీయ పార్టీలు వేరు, వ్యక్తిత్వాలు వేరు. ఈరోజు సూర్యానగర్ రోడ్లో మరో కొమ్మ అనేటువంటిది అమృత్ స్కీమ్ కింద ఇస్తే ఆ అమృత్ స్కీమ్ కింద ఉన్నటువంటిది ఒరిజినల్ డిజైన్ మార్చి సుధాకర్ ఇన్ఫ్రా కంపెనీ అనేటువంటి వాళ్ళు ఆ రోజు మేము అవార్డు ఇచ్చి మేము ఆ రోజు కూడా శంకుస్థాపన కూడా చేశాం. చేసిన తర్వాత ఈ శంకుస్థాపన కార్యక్రమం అయినాక ఆ కాంట్రాక్టర్ని బెదిరించి ఆ కాంట్రాక్టర్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఆయన ఆ కాంట్రాక్టర్కి వచ్చినటువంటి అవార్డు ఇది సెంట్రల్లో తీసుకొని వచ్చి ఇచ్చి ఆ రోజు 4/7/2018 అంటే 19 మాకు అయిపోయింది, 18 ఎన్నికల 6 నెలల ముందు మేము స్టార్ట్ చేసాం. చేసిన తర్వాత పదే పదే చెప్పా, అయ్యా అది కంప్లీట్ చేయండి, మరొకమ్మ కంప్లీట్ చేయండి అని. ఈ కాంట్రాక్టర్ని బెదిరిస్తే పారిపోయాడు కాంట్రాక్టర్. అతను మళ్ళీ క్యాన్సిల్ చేపించి రీటెండర్లు పిలిపించి, అంటే కాంట్రాక్టర్లో కమిషన్లో కక్కుర్తి కోసం చేశారా లేకపోతే కనుక ప్రజల కోసం చేశారా క్యాన్సిలేషన్ ఇది? ఇతను పారిపోయాడు కాంట్రాక్టరు. పారిపోతే ఏమి దీని మతలబ్ అంటే, మేము ఒరిజినల్గా నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి కళ, ఆ యొక్క కళకు సాకారం చేయడానికి ఎమ్మెల్యే అయిన తర్వాత సెంట్రల్ స్కీమ్ కింద పెట్టి తీసుకొని వచ్చాం. అదేంటి 3.4 కిలోమీటర్లు త్రివేణి ఆ డ్రైనేజ్ అంతా ఉంది. 3.4 కిలోమీటర్లు ఏదైతే ఉందో దానికి మొత్తం రిటైనింగ్ వాళ్ళు కట్టాలా. అదేవిధంగా త్రివేణి దగ్గర నుంచి ఐరన్ బ్రిడ్జ్ వరకు 500 మీటర్లు స్లాబ్ వేయాలా. అదేవిధంగా 9 కల్వర్ట్లు కట్టాలా, అశోక్ నగర్ బ్రిడ్జ్ కట్టాలని చెప్పి ఎస్టిమేషన్ వేయించినటువంటిది ఒరిజినల్ ఎస్టిమేట్ మొదట్లో. కానీ మీరు వచ్చి టెండర్లు క్యాన్సిల్ చేసి 3 కల్వర్ట్లు కట్టి, అదేవిధంగా అశోక్ నగర్ బ్రిడ్జ్ ఒకటి కంప్లీట్ చేసి మీరు 500 మీటర్స్ స్లాబ్ ఎందుకు వేయడం లేదు, ఆ స్లాబ్ వేయకోకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు అనేటువంటిది పక్కన పెట్టి ఈరోజు రిటైనింగ్ వాల్స్ కూడా కట్టుకోకుండా చేయడం. నేను అందుకనే ఈరోజు మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదని చెప్పి ఆ 23/1/2004 జనవరిన నేను రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ని అడిగాను. ఏమని అడిగాను? ఈ యొక్క అమృత్ స్కీమ్ కింద ఈ స్టామ్ వాటర్ డ్రైన్ ఏదైతే ఉందో అది అగ్రిమెంట్ డీటెయిల్స్ కావాలా, ఇంతకుముందు ఎవరు టెండర్ అవార్డు అయింది, అతనే చేస్తున్నాడా, క్యాన్సిల్ చేశారా, కొత్త వాళ్ళకి ఎవరికి ఇచ్చారు, ఎస్టిమేషన్ ఏంటి, డిజైన్స్ ఏంటి, ఇదని చెప్పి రకరకాలుగా అడిగాను. అడిగి అది తొందరలోనే వస్తూనే నేను దీన్ని చట్ట ప్రకారం కూడా మనం ప్రయత్నం చేసి దీన్ని ఏం చేయాలో చేద్దాం అనుకున్నాం. అంటే ఒక మంచి ఉద్దేశం కోసం ఆ పాత ఊర్లో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా ఇబ్బందిగా ఉంటుంది, రిటైనింగ్ వాళ్ళని కట్టి స్లాబ్ వేద్దామని చెప్పి అక్కడన్నీ కూడా ఇల్లు గునాదులు కూడా నీళ్ళు పోతున్నాయని చెప్పి పెడితే మీరు కష్టపడి డబ్బులు తీసుకొని వచ్చి నేను ఏర్పాటు చేద్దామని చెప్పి ప్రయత్నం చేసి అధికారులను పట్టుకొని నానాయతన పట్టి సెంట్రల్లో తీసుకొని వస్తే సేమ్ ఈ రోజు సుభాష్ రోడ్లోను గుత్తి రోడ్లో ఏ విధంగా చేశారో ఏమంటే ఇది టెండర్లు అయిపోయింది, అవి టెండర్లు కాలేదంత కారణం. టెండర్లు అయినట్టు కూడా క్యాన్సిల్ చేయించి రీటెండర్లు పిలిస్తే మీకు ఇష్టం వచ్చినట్టు డిజైన్స్ మార్చుకొని చేస్తున్నారు. అధికారులు కూడా చెప్తున్నా ఇది సరైంది కాదు, మీరు ఇప్పుడైనా ఆలోచించండి. ఆడ మరో కొమ్మది రిటర్న్ వాల్స్ కట్టాల్సిందే, దాని మీద స్లాబ్ వేయాల్సిందే. మీరు అక్కడ ఉన్నటువంటి ఆలోచన ఈరోజు అబూ సాలేకి చెప్తున్నా, మీరు ఆమె కూడా డిప్యూటీ మేయర్ గారు చెప్తున్నా, మీరు ఇన్ని మాట్లాడే ఆ బాకా ఊతున్నారు ఆయన పక్కన కూర్చొని, మీకు మున్సిపల్ కార్యాలయంలో పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఎస్టిమేషన్స్ లేవా? తర్వాత ఏ ఉద్దేశంతో రిటైనింగ్ వాల్స్ స్లాబ్ వేయాలని చెప్పి ఆ ప్లాన్ చేశారు, ఎందుకు డివైడ్ చేశారో మీరు ఒకసారి ఆలోచించరా? ఆ ప్రజలకు కూడా పట్టదా మీకు ఆ ప్రాంతంలో? మీరు నిజంగా మిమ్మల్ని ప్రజలు గెలిపించినందుకు నాకంటే ముందుగా మీరు కార్పొరేటర్లుగా ఎమ్మెల్యే మీద ఒత్తిడి తీసుకొని వచ్చి, ఎంపీ మీద ఒత్తిడి తీసుకొని, మున్సిపాలిటీ కమిషనర్ మీద కలెక్టర్ దగ్గరికి పోయి ఎందుకు ఈ డిజైన్స్ చేంజ్ చేశారని చెప్పి అడిగేటువంటి ఆత్మస్థైర్యం మీకుందా? కేవలం ఏదో కాబోలు కాబోలు అంటే దాన్ని బాగా ఊదేటువంటి ప్రయత్నం కాకుండా ఒరిజినల్గా మీరు దీని మీద నేను ఒకటే ఎమ్మెల్యేని అడుగుతున్నా, ఈ అమృత్ స్కీమ్ కింద మరో కొమ్మ మీద ఒక కమిటీ వేయడానికి నువ్వు సిద్ధమా? అధ్యయన కమిటీ అంటే గతంలో ఉన్నటువంటి డిజైన్స్ ఎస్టిమేషన్ ఏంటి, ఇప్పుడేంటి, మార్పు ఏంటి, లేదు ఒక అఖిలపక్షం అన్ని రాజకీయ పార్టీలు పెట్టి ఎవరు శాంక్షన్ చేయించారు, ఆ శాంక్షన్ చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పి, లేదా అఖిలపక్షం ఒక కమిటీ వేయగలవా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, దాని మీద చర్చకు సిద్ధమేనా? లేదు పాత్రికేయ బృందాన్ని అన్ని పార్టీలు పిలిపించి ఆ పాత్రికేయులతో దాని మీద పోయి చేయడానికి సిద్ధమా? కేవలం మాటలు చెప్పి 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 అనేక దశాబ్దాలు చెప్పిపోయావు, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రజల్ని మభ్యపెట్టి మమ్మల్ని మభ్యపెట్టి పోతా ఉంటే ఒక్కొక్కసారి ఆలోచించాలా. ఒక మంచి ఉద్దేశంతో ఎవరైనా చేస్తే దానికి మనం మరింతగా మంచి చేసి పేరు తెచ్చుకుందామంటే నాకు తప్పు లేదు, అన్యాయమేం కాదు కానీ తప్పేం లేదు కానీ దీన్ని వక్రీకరించి అసలు దానికి ఉన్నటువంటి మౌలిక లక్ష్యాన్ని దెబ్బతీసే రీతిలో మీరు డిజైన్ మార్చి చేయడం అనేటువంటిది దౌర్భాగ్యమైన చర్య, దుర్మార్గపు చర్య. అనంతపురం ప్రజలు కూడా మీరు కూడా ఆలోచించాలని చెప్పి ప్రజలు కూడా రాజకీయ పక్షాలు కూడా నేను కోరుతా ఉన్నా. నేను ప్యాంప్లెట్లు వేసి అనేక సందర్భాల్లో చెప్పాం, అయ్యా బాబు నేను ఇంటింటికి పంచాం, ఈ మరో కొమ్మ డ్రైన్ ఏమైంది అని. సో ఈ విధంగా శాంక్షన్ చేసినటువంటి దాన్ని మార్చి మళ్ళీ రీప్రపోజల్స్ పంపించారు. ప్రపోజల్ పంపిస్తే ఎస్టిమేషన్స్ ఇవన్నీ కాపీస్ కూడా మార్పించి చేంజ్ చేశారు. అంటే దీనికి మీకు ఆ ఉద్దేశం ఏంటి అనేది కూడా తెలియకుండా మీరు చేయడం అనేటువంటిది ఈ దుర్మార్గపు చర్య. మళ్ళీ 8/4/21న public health municipal engineering department నుంచి వెల్లపరెడ్డి చంద్రయ్య ఇంజనీరింగ్ చీఫ్ ఆయన నుంచి మళ్ళీ తీసుకున్నారు. ఏమని దాంట్లో దీంట్లో ఉండే డిఫరెన్సెస్ ఏంటని. ఇది నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా కోరాను నాకు కావాలని. ఇట్లా జరిగినటువంటి పరిస్థితుల్ని మీ ద్వారా ఆయన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ ఒకటి ఆలోచించాల, ఆయన వేల కోట్లు డెవలప్మెంట్ చేశాను అంటున్నాడు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో స్వచ్ఛ సురక్ష యోజన పథకం కింద తీసుకొని వచ్చి మీరు 2.5 సంవత్సరాల్లో కోవిడ్ ఉంది, 2.5 సంవత్సరాల్లో చేసామంటున్నాం. 2 ఏళ్ళు కోవిడ్ భారతదేశం అంతా వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. అది పెద్ద ఇష్యూ కాదు, అది నేచురల్ కెలామిటీ కింద అనుకోనేటువంటి విపత్తు అది. సో డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ కావాలని చెప్పి మనం కష్టపడి ప్రపంచ బ్యాంక్ నిధులు కోర్టులో వేసి ఎవరో ఇచ్చినటువంటి ఇవి ఒక 7-8 సంవత్సరాలు ఆ యొక్క అంటే గతంలో నేను ఎమ్మెల్యే కాకముందు పట్టించుకునేటువంటి పాపాన్ని మీరు పోలే. ఆ రోజు నువ్వు ఎంపీ, మరి అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, సురేందర్ రెడ్డి అనేతో నా తెలంగాణలో హైకోర్టులో వేస్తే లాస్ట్కి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ కావాలని చెప్పి నేను వెంటబడితే కోర్టులో పెండింగ్ ఉందంటే నయాన భయాన కాంట్రాక్ట్ నొప్పించి అసెంబ్లీలో మాట్లాడి ఆ రికార్డ్స్ అని కూడా మీకు ఇస్తా, నేను కరస్పాండెన్స్ చేసి ఇమీడియట్గా టైం బౌండింగ్ చేయకపోతే డబ్బులు పోతాయని చెప్పి తీసుకొని వచ్చి ఈరోజు 11 ఎలివేటర్ రిజర్వాయర్స్తో ఉన్నటువంటి ఆ పైప్ లైన్ ప్రాజెక్ట్ తెచ్చాం. 20 ఏళ్ళు అనంతపురానికి వాటర్ సమస్య లేదు. అది ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? నీ అంటే నీ అలసత్వానికి, నీకు లేనట్టు శ్రద్ధ లేని మనస్తత్వానికి ప్రత్యక్ష దర్పణం వాటర్ పైప్ లైన్ ప్రాజెక్ట్ కూడా అని చెప్పి చెప్తున్నా. ఇవన్నీ కూడా ఎందుకంటే పదే పదే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఇది ఎందుకు లేపోని ఎందుకు మాట్లాడాలనుకుంటే ఇదేనే. సూపర్ హాస్పిటల్ తీసుకొని వచ్చాం, కన్స్ట్రక్షన్ చేశాం. ఈరోజు అక్కడ ముందర రోడ్డు కానీ ఇవి కానీ సైట్ కానీ అక్వైర్ చేసింది నేను. లాస్ట్ కార్ డ్రైవింగ్ చేసి మినిస్టర్స్ పిలుచుకొని పోతే ఎక్కడ హిందూపురం ఇంకో చోట పోతుందని చెప్పి తీసుకొని వచ్చాం. దాన్ని మాడితే ఎయిమ్స్ రావాల్సింది అనంతపురానికి ఎందుకు రాలేదని. ఇప్పుడు అదే ప్రత్యేక హోదాను ప్రత్యేక ప్యాకేజ్కి ఉన్నట్ల సమస్య పెట్టారు. ఉన్నదేదో తీసుకొని వచ్చాం. తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా రాజధానికి ఎయిమ్స్ పోతే సూపర్ హాస్పిటల్ ఇది కావాలని చెప్పి తీసుకొని వచ్చి కన్స్ట్రక్షన్ చేస్తే ఈ రోజు కూడా దాన్ని హైదరాబాద్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంటే ఆరోగ్య శాఖ మంత్రిని ఉన్న పిలిపించి ప్రారంభోత్సవం చేసి తర్వాత ఈ స్టాఫ్ నియామకాలు కావాలా, రకరకాలు కావాలని చెప్పి చేసుకోవడానికి చేతగానటువంటి మనస్తత్వంతో మీరున్నారు తప్ప వేరే ఆలోచనలే. ఇది సరైన పంతా కూడా కాదని చెప్పి చెప్తా ఉన్నా. రాజీవ్ కాలనీ దగ్గర పోయి బ్రిడ్జ్ తీసుకొని కష్టపడి ఆ రైల్వే వాళ్ళతో కోట్లాడి సైట్ అక్వైజేషన్ చేయించి షాంక్ చేపించి ఎన్నికల ముందుకు పిల్లర్ వరకు మేము పోతాం. ఆ కాంటాన్ని తెప్పించి పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారికి మీకు బంధుత్వం ఉంది, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఆ స్లాబ్ వేసుకున్నారు. అంటే ముందు మనం పిల్లర్లు వేసి స్లాబ్ వేసి కంప్లీట్ చేసి ఉండేటువంటి పనికి టైం చాలలేదు. దానికి పెద్ద ఎత్తున ఒక బోర్డు వేసుకొని వంతెన జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టుకున్నారు. అంటే కష్టం ఒకటిది, మీరు పేర్లు వేసుకోవడానికి బాగా సంతోషంగా మనస్తత్వం ఉన్నారు. అదేవిధంగా శిల్పారామం ఎందుకు పట్టించుకోవడం లేదు, దాన్ని ఎందుకు అలసత్వంతో ఉన్నారు అంటే ముస్లింలు గురించి చాలా ప్రేమ ఉందంట. బక్రీద్ రంజాన్ రోజు పోయి వేలాది మంది పోయి ఆ పర్వదినాల్లో అక్కడ ఉంటారు. మరి ఎప్పుడైనా ఒక్క రంజాన్ రోజు పర్వదినం ఉన్న రోజు బక్రీద్ రోజు నువ్వు వాళ్ళతో కలెదిరిగావా? అక్కడ ఏమైనా పరిశుభ్రత ఉంది లేదా లైట్లు ఉన్నా లేదని చూసావా? నీటి సరఫరా ఉందా? ఈరోజు అక్కడ లెట్రిన్స్ కూడా పనిచేయడం లేదని చెప్పి పబ్లిక్ టాయిలెట్స్ నాశనమైనాయి, మేము ఎక్కడ పోవాలని చెప్పి ప్రజలు భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. దాని మీద దృష్టి పెట్టవే. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సక్రమంగా మందులు ఇస్తున్నారు లేదా? ప్రభుత్వ ఆసుపత్రి మీద ఎప్పుడైనా పోతున్నావా? అంటే కేవలం ఏదో కాలయాపన చేసి చెప్పింది చెప్పి కాలం గడపాలనుకుంటున్నావు, ఇది సరైంది కాదు. మీరు ఏమంటున్నారు ఎమ్మెల్యే గారు? పదే పదే ఎమ్మెల్యే, ఎంపీ, మేయరు గ్రూపులు పెట్టుకొని చేశారు అని. ఈరోజు చెప్తా, రేపు చెప్తా, నేను నమ్మిన సిద్ధాంతం విధానం ఏదైతే ఉందో నాకు తప్పు అనిపిస్తే మా సొంత పార్టీలో కూడా దౌర్జన్యాలు చేయాలని చెప్పి బయట వాళ్ళు ప్రయత్నం చేస్తే కూడా అడ్డుకునేటువంటి వ్యక్తిని రేపు కూడా అడ్డుకుంటా. ఎందుకంటే ఈ ఊరు బాగుండాలా, ఈ ఊర్లో పుట్టి పెరిగా. నువ్వంటే అనంతపూర్లో పుట్టలా, నీకు ప్రేమ లేదు అనంతపూర్ మీద. మాకు అనంతపూర్లో పుట్టి పెరిగాం. మరి గ్రూపుల గురించి మాట్లాడుతున్నావు. తమరు ఎంపీగా ఉన్నప్పుడు, బీనాన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, అదేవిధంగా వాళ్ళ కుటుంబం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ప్రస్తుతం ఉన్నట్టు రాగే పరశురాం మేయర్గా ఉండి డిప్యూటీ మేయరు దివంగత శ్రీరాములు గారు ఉన్నప్పుడు జాయింట్ కలెక్టర్ సమక్షంలో చెప్పులతో బూట్లతో కొట్టుకోలేదా నీ సమక్షంలో? మరి దానికి సిగ్గుపడవా? పదే పదే గ్రూపులు మాట్లాడతాం, మీ గ్రూపులు లేవా? మీ ఈరోజు మున్సిపాలిటీలో నగరపాలక సంస్థలో కార్పొరేటర్లతో లేచి కొంతమంది నిలదీశారు, మేము జనం దగ్గర మొహం ఎట్టబెట్టుకోవాలని చెప్పి. అవి గ్రూపులు కాదా? ఒక ప్రజా సమస్య మీద మాట్లాడుతున్నారా అని అంటావా, లేకపోతే దాన్ని గ్రూపులు అంటావా? ఈ విధంగా రకరకాల ఆలోచన విధానాన్ని బట్టి పోతే దాన్ని మాట్లాడతావా? మరి నీలాగా గ్రూపుల్లో అంటే నాకెందుకులే అని చెప్పి నీకు కావాల్సింది మాత్రం చేసుకొని సైలెంట్గా ఉండేటువంటి మనసత్వం మాది కాదు. ఎప్పుడైనా పోరాడతాం. ఇంకోసారి ఆయన తగాదాలు ఇష్టం అని, ఎస్, మంచి కోసం తగాదాలు కాదు కదా, ఎవరితో పోరాటానికైనా రాజకీయాల్లోకి వచ్చాం. అంతేగాని మా ఇంట్లో బోల్ట్ వేసుకొని లోపల ఉందాం అనేటువంటి భయపడేటువంటి మనస్తత్వం కాదు. ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడితే ఇదిగా ఉంటుంది. గ్రూపుల్ని మీ పార్టీలో గ్రూపులు లేవు, ఇక్కడ గ్రూపులు లేవు.
అనంతపురం నగరంలో ఆత్మసాక్షిగా గుండె మీద చేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి గ్రూపులు, మీ దగ్గర ఉన్నటువంటి నగరపాలక సంస్థ అనుచరులు అందరూ కలిసి ఉన్నారా, మీ గురించి ఏమనుకుంటున్నారో కూడా ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. ఏదో కన్స్ట్రక్టివ్గా పనిచేద్దాం, అనంతపురం బాగుందని చెప్పి కొన్ని విషయాల్లో నేను మాట్లాడడంలే. కానీ ఈ పదే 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 ఎన్నిసార్లు చెప్పినా 2-3 సార్లు ఒకసారి సిగ్గు లేదా అన్నావు, దానికి 100 సార్లు అనిపించుకున్నావు నాతో. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం రాజకీయాల్లో పోదాం, రాజకీయాల్లో చేద్దాం. ఆ విధంగా కాకుండా నువ్వు చేసిన తప్పులన్నీ చేసి చేసిందంతా మేము చేస్తే, నేను ఒకటి అడుగుతున్నా, ఒక్క చెట్టు నాటావా 5 ఏళ్లలో? తర్వాత అనంతపురంలో ఎక్కడైనా చెట్లని సంరక్షించుకోవాలని చెప్పి నీకు ఎక్కడైనా ఉందా? తర్వాత పీటీసీ ఎందుకు డెవలప్ చేయలేకపోయారు మీరు? ఆడ సెమీ లాల్ బహదూర్ స్టేడియంలో మాదిరి సెమీ స్టేడియం లాగా, ఇండోర్ స్టేడియం లాగా చంద్రబాబు నాయుడు గారు వస్తే మేము డెవలప్ చేసాం. మేము కాదా చేసింది? సూపర్ హాస్పిటల్ మేము కాదా చేసింది? మీ ఇంటి పక్కన పేకాట్ క్లబ్నే మార్చింది నేను కాదా చేసింది? అనంతపురంలో జిమ్ములన్నీ పాడైపోయి మొత్తుకుంటున్న జిమ్ములు రిపేర్ చేయించాలని మిగిలేదా? శిల్పారామం నాశనమైంది, దాన్ని నేను కాదా ఇచ్చింది? దాన్ని చూసావా? చెరుకట్ట మీద పార్క్ కూడా తయారు చేస్తే నాశనం చేసావు, అది నేను కాదా చేసింది? చెరుకట్ట మీద రోడ్డు కాదు నేను కాదా వేయించింది? అదేవిధంగా సబ్ స్టేషన్లు మేము కదా, అడిషనల్గా నెంబర్ 4th police station నేను తీసుకురాలేదా? పట్టాలన్నీ పెండింగ్ ఉంటే అనంతపురంలో మేము ఇవ్వలేదా? రాజీవ్ కాలనీ బ్రిడ్జ్ నేను కాదా తీసుకొని వచ్చింది? ఏం కావాలి 5 ఏళ్లలో? నేను ఒకటి అడుగుతున్నా, ఇవన్నీ కూడా కళ్ళకు కనపడుతున్నా నువ్వు నిజం అనేటువంటి నమ్మే పరిస్థితిలో ప్రజలు డిసైడ్ చేస్తారు రేపొద్దున. ఒక్కసారి అసెంబ్లీలో మాట్లాడావా? ఈరోజు అంగన్వాడీలు ఇష్యూలు నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సీలు రోడ్డు ఎక్కారు, ఆశా వర్కర్లు రోడ్డు ఎక్కారు. వాళ్ళ మీద ఏదైనా పరామర్శించావా? పోనీ వచ్చి అసెంబ్లీలో ఇవి కావాలని చెప్పి ఎప్పుడైనా అనేక రకాల సామాజిక సమస్యలు ఉంటే ఎప్పుడైనా అసెంబ్లీలో మాట్లాడావా? పోనీ ఇప్పుడు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియంత, ఆ పొలిటికల్ పార్టీ కాదనే భావన నీకుందేమో. మరి ప్రజాస్వామ్య దేశంలో ఒక పార్లమెంట్ సభ్యుడిగా నువ్వు ఎప్పుడైనా లోక్సభలో మాట్లాడావా? లోక్సభలో ఎప్పుడైనా విమర్శించావా? ప్రజల పక్షాన మాట్లాడినటువంటి రికార్డులు ఉన్నాయా? ఏ ఇష్యూస్ మీద మీరు మాట్లాడారు? అండర్గ్రౌండ్ అనేది 6 నెలల్లో తెస్తానన్నావు, మరి ఎందుకు తేలా? 2009లో తమరు చెప్పారు, రికార్డులన్నీ కూడా ఉన్నాయి. మరి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఆంధ్రప్రదేశ్ మనసు ఎందుకు ఒప్పుకోవాలి? నేను ఒకటి చెప్పాను, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం డిపిఆర్తో సహా మొత్తం రెడీ చేశాను, అవన్నీ కూడా కావాలా కంప్లీట్ చేయి బాబు అని చెప్పి చెప్తే ఇది తీసుకొని డీటెయిల్డ్ రిపోర్ట్ పెట్టి చూపించాను. తర్వాత హడ్కో లోన్ శాంక్షన్ అయినాయి. అదేవిధంగా కష్టపడి నేను సెకండ్ టైం కాకుండా పోతున్నా, మున్సిపల్ చైర్మన్ అట్లా ఫెయిల్ అయింది, ఎమ్మెల్యే కూడా ఒక నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి మదైండేనే తీసుకొని పోయి అని చెప్పి నేను ఈ దీంతో పాటు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు ఎస్టిమేషన్ చేసి పంపిస్తే ఈ పొద్దు 4 సంవత్సరాలు చేసావు, మళ్ళీ రేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 200 కోట్లు పెరుగుతుంది ఎస్టిమేషన్. అంటే నీకు పట్టలేదు అండర్గ్రౌండ్ అనేది అనంతపురం చేయడానికి, నువ్వు ఇచ్చిన హామీనే కదా. మరి గుత్తి రోడ్లో కంపోస్ట్ యార్డ్ ఉంది, దాన్ని ఎందుకు మార్చలే? హామీ ఇచ్చావు కదా నువ్వు మార్చేస్తానని, ఎందుకు మార్చలేదు? అంటే ఇవి మార్చడానికి చేతగల. అంతెందుకు బైపాస్లో నేషనల్ హైవే NH 44లో లైట్లు వేయాల.
అక్కడ ఉన్నటువంటి అగ్రిమెంట్లో ఉంది, నేషనల్ హైవేలో ఫ్లైఓవర్ కట్టినప్పుడు వేయాలని. మీరు పట్టించుకోకపోతే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేషనల్ హైవే అథారిటీని భయపడించి ఆ లైట్లన్నీ వేసాం, బెదిరించి తప్పు అది అని చెప్పి వేసాం. వేసిన తర్వాత లైట్లు పోతే ఈ పొద్దు వేయించడే నాతుడు లేడు. పిలిచి ఎప్పుడైనా మాట్లాడుతున్నావు వాళ్ళతో, చేయాలా పెట్టాలనేటువంటి భావన నీలో ఉందా? కేవలం ఏదో అదృష్టం కలిసి వచ్చింది, మరి మీ ఇంటి వాస్తో లేకపోతే నీకున్నటువంటి భగవంతుడు రాసిన రాతో కానీ ఏమి కష్టం లేకుండా అధికారాన్ని బ్రహ్మాండంగా అనుభవించావు, చాలా సంతోషం. కానీ ఎదుటి వాళ్ళు చేసిన కష్టాన్ని కూడా దాని ఏదో చులకనగానో ఎదుటి వాళ్ళు చేసిన కష్టాన్ని మరుగున పెడితే మాత్రం నిజం ఎప్పుడు కూడా దాగదు. అదేవిధంగా గ్రూపుల గురించి పదే పదే మాట్లాడితే నీ గ్రూపులు కాదు ఇంకా రకరకాలుగా కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు, ప్రజాస్వామ్య దేశంలో ఎవరిని పోవాలని. అందుకనే ఎమ్మెల్యేకి ఇంకొకసారి హితవు పలుకుతున్నా, ఆ తర్వాత నీ ఇష్టం, నాకే నష్టం లేదు, నాకు పోరాటాలు అలవాటు, దాంట్లో అనుమానమే లేదు. ఈ విధమైనటువంటి పద్ధతి మార్చుకో. అసలు నీ గురించి నువ్వు చెప్పే దాంట్లో ఏమాత్రం నిజాలు ఉన్నాయి కూడా ఒకసారి ఆత్మసాక్ష్యం నువ్వు ప్రశ్నించుకో, వేరే వాళ్ళతో అవసరం లేదు. తర్వాత టిడ్కో ఇల్లు ఉన్నాయి, 6,000 ఇళ్ళు కట్టాం జేఎన్టీ దగ్గర, 60 ఎకరాలు కింద మీద పడి అలినేషన్ చేసి చేశాం. చేస్తే 500, 2,500, 20,000 ఇట్లా కట్టుకొని బ్యాంకులో లోన్లు టైప్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ ఈఎంఐలు కట్టమని వస్తూ ఉంటే ఈ పొద్దుడికి అవి కంప్లీట్ చేయలే. ఆ ప్రజలాస్తి, పేదవాళ్ళ ఆస్తి, మధ్యతరగతులకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత. దాన్ని మాట్లాడమంటే ఓ సెంటు భూములు ఏడ ఇచ్చాం, పట్టాలు ఇచ్చామంటున్నారు. అవి కంప్లీట్ చేసి అలాట్మెంట్ ఇవ్వండి. నేనే వచ్చి కావాలంటే thanks చెప్తా నీకు. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు? అది ఈరోజు టవర్ క్లాక్ గురించి మాట్లాడుతున్నావు. టవర్ క్లాక్ శిథిలావస్థలో ఉంటే దాన్ని పట్టించుకోకపోతే చైర్మన్గా రిపేర్ చేసి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ పోయి దాంట్లో రిపేర్ చేయించి పెయింట్స్ వేసి కింద కూడా మన వాల్ పోస్టర్లు కనిపిస్తూ ఉంటే ఆ స్టోన్తో కార్వింగ్ టైప్లో ఉండాలని చెప్పి ఆ మేడా నాగరాజు అనేటువంటి కుటుంబంతో వాళ్ళతో చేయించి రంగులు వేపిస్తే ఈ పొద్దు అదొక దాన్ని కాపాడినటువంటి పరిస్థితి, పీస్ మెమోరియల్ లాగా అట్లా ఇలాంటివి పురాతనమైనటువంటి ఏమన్నా కూడా కాపాడదామనేటువంటి భావన మాకుంటే అన్నీ మరుగున పెట్టి మాట్లాడుతున్నాం. ఇది సరైనది కాదు. నేను అందుకనే ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం.